రేపు మనకు సోమవారం అలానే కాకుండా ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి మర్చిపోకుండా ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చెయ్యండి. అలా చేయటం వల్ల మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీకు తిరుగుండదు. శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మీ సుడి తిరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి. సోమవారం ఏంటంటే కనుకనండి శివుడికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజున మనము శివానుగ్రహాన్ని పొందటానికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల మన సుడి తిరిగిపోతుంది, మనకుండే కొన్ని రకాల సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఏంటంటే కనుక మీరండి గుర్తుపెట్టుకుని మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక
ఒక రూపాయితో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల అండి చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని ఏంటంటే మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఒక్క రూపాయి కదనుకుంటాం కానీ రూపాయి ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. డబ్బుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకునే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. అలానే కాకుండా సోమవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేస్తే పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, మంచి రిజల్ట్ని పొందండి. ఈ పరిహారం ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత దీపారాధన చేసుకోవాలండి. ఇలా దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే కనుక దీపం అంటే కొంతమంది కొన్ని విధాలుగా పెడుతూ ఉంటారు. దీపం కొన్ని విధాలుగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక మనకు కొన్ని సమస్యలు తీరుతాయి, కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం. జాతక దోషాలతో పాటు జాతక సమస్యల్ని కూడా పోగొట్టుకోవటానికి దీపం అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి వీలుంటే మీరు ఏంటంటే కనుక సోమవారం పూటండి ఈ విధంగా దీపారాధన చేయండి. దీపం ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదు కాబట్టి దీపం ఏంటంటే కనుక తమలపాకుపై కానీ తమలపాకు పైన మారేడుదళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలా ఒకవేళ కుదరలేదనుకోండి, నార్మల్గా తమలపాకు పైన దీపారాధన చేయండి. తమలపాకు కాకుండా రావి ఆకు దొరికిన రావి ఆకు పైన కూడా దీపారాధన చేయొచ్చు. ఇలా దీపారాధన చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ దీపంలో ఎక్కువగా ధన సమస్య వస్తుంది, ధన సమస్యతో సతమతమైపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావటం లేదు, మాకే ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదండి, డబ్బు అయితే నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా మాకేంటంటే సమస్య వస్తూనే ఉంటుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత ఈ విధంగా ఏంటంటే రూపాయి బిల్లని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒక రూపాయి మాత్రమే తీసుకోవాలి. ధన సమస్యని పూర్తిగా తొలగించుకోవాలి, ధన సమస్య రాకూడదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు రూపాయి బిల్లని తీసుకొని దీపం వెలిగించిన తర్వాత ఆ యొక్క దీపంలో ఈ రూపాయి బిల్లను వేసేసి దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లను తీసి దానం చేయటం కానీ హుండీలో వేయటం కానీ చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక ధన సమస్య మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే ధన ద్వారాలు కూడా తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. సోమవారం ఈ విధంగా దీపారాధన చేయటం చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. చాలా వరకు కూడా మనకు అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం ఏంటంటే మిరియాలు వేసి కూడా దీపం పెట్టొచ్చు, బెల్లం ముక్కని వేసి దీపం పెట్టొచ్చు, లవంగాలు యాలకులు కూడా వేసేసి దీపం పెట్టొచ్చు. కానీ అన్ని కలిపి పెట్టుకోకూడదు, సపరేట్ సపరేట్గా దీపారాధన చేసుకోవాలి. ఎవరికైతే తీవ్రంగా జాతక సమస్యలు ఉంటాయి కదండి, అంటే జాతకంలో ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, గ్రహాలు నీచ స్థాయిలో పనిచేస్తూ ఉంటాయి, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా జీవితంలో దరిద్రము సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు కదా, అంటే నెగిటివ్ ఎనర్జీతో చాలా ఇబ్బంది పడిపోయేవారు ఏంటంటే కనుక ఉదయం 7 గంటల నుంచి 9 గంటల 45 నిమిషాల లోపే దీపారాధన చేయండి. ఆ సమయాలలో దీపం పెట్టుకుంటే చాలా మంచిది. సోమవారం ముఖ్యంగా ప్రతి సోమవారం కూడా ఆ సమయాలలో దీపారాధన చేయటం వల్ల శివానుగ్రహం కలుగుతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనం దీపారాధన చేస్తే మన సమస్య కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక అనంతరం వచ్చేసి మనం చెప్పాం కదా రూపాయి బిళ్ళ పరిహారం చేయాలని. ఇప్పుడు చెప్పే విధంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే రూపాయి బిళ్ళ చాలా వరకు కూడా లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఒక రూపాయిని అమ్మవారి రూపంగానే కొలుస్తూ ఉంటారు. ఎందుకంటేనండి రూపాయి లేకపోతే మనం ఏంటంటే కనుక బతకలేం. లక్షలో ఒక రూపాయి తగ్గినట్టే, అలానే కాకుండా 100లో 10 రూపాయల్లో కూడా ఒక రూపాయి తగ్గితే తగ్గినట్టే కదా. కాబట్టి ఏంటంటే రూపాయికి చాలా విలువ ఇవ్వబడుతుంది. రూపాయి చాలా ఏంటంటే శక్తివంతంగా భావించబడుతుంది. మనకేంటంటే కనుక పురాణ గ్రంథంలో ఏం చెప్పబడుతుందంటే కనుక సోమవారం రోజుని ఎవరైతే నమ్మకంతో రూపాయి బిళ్ళ పరిహారం ఆచరిస్తారో వారికి ఉండే కొన్ని రకాల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వారికంతా కూడా బాగా కలిసి వస్తుంది. వారు మంచి రిజల్ట్ని చూడటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని చెప్పడం జరుగుతుందనమాట. అందుకే ఒక రూపాయిని తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకోండి. రూపాయి ఏంటంటే కనుక సమస్యల్ని ఎలాగైతే తీరుస్తుందో ధనాన్ని కూడా అలాగే మన దగ్గరికి రప్పిస్తుంది, దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. అలానే జీవితంలో ఉండే కొన్ని రకాల అంటే ఇప్పుడు దోషాలు ఇలా ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి వాటి నుంచి కూడా బయటపడేయటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రాత్రి మనం పడుకునేటప్పుడు మాత్రమే పరిహారం చేయాలి. ఈ పరిహారానికంటూ నిష్ట నియమాలు ఏమీ లేవు. కానీ కాకపోతే ఏంటంటే కనుక ఏ సమస్య అయితే మీ జీవితంలో పదే పదే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, సమస్య వల్ల చాలా సఫర్ అవుతున్నారని బాధపడిపోతున్నారో అలాంటి వాళ్ళు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా రూపాయి బిళ్ళని తీసుకోండి. రాత్రికి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళని తీసుకుని ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక ఆడవారైతేనేమో ఎడమ చేతిలో పట్టుకోవాలి, మగవారైతేనేమో కుడి చేతిలో పట్టుకోవాలి. ఇలా పట్టేసుకుని ఏంటంటే కనుక రండి ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఇలా తలుచేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళకు మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ఇప్పుడు మనకు మన జీవితంలో ఏ సమస్య వస్తుందో తెలిసిపోతుంది కదండి. కొంతమందికి ఏంటంటే కనుక లైఫ్లో ఎప్పుడు కూడా ఏంటంటే కనుక సక్సెస్ ఉండదు, అన్సక్సెస్ చూస్తూ ఉంటారు. ఏదైనా మంచి పని చేద్దామంటే అదేంటంటే కనుక చెడుగా మారిపోతూ ఉంటుంది. ధన సమస్య విపరీతంగా వస్తుంది. అలానే కాకుండా పిల్లల పరంగా కూడా కొన్ని రకాల కష్టాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఇంటర్వ్యూకి వెళ్తే ఫెయిల్ అవుతూ ఉంటాం, అలానే పరీక్షలలో బాగా రాణించలేము. ఇలా ప్రతి సమస్య మానవ జీవితంలో ఉంటూనే ఉంటుంది. కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి కదా. కాబట్టి ఎవరైనా సరే చెయ్యొచ్చు, ఎవరు చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రూపాయి బిల్లుని తీసుకోండి. ఆ రూపాయి బిల్లుని తీసేసుకున్న తర్వాత ఈ విధంగా మీరు చేతిలో పట్టుకొని పిడికిలు బిగించుకొని సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిల్లని మీ దగ్గర పెట్టుకొని మీరు నిద్రించండి. రాత్రంతా కూడా మన దగ్గర ఉండాలండి. రాత్రంతా కూడా మన దగ్గర ఉంటేనే మంచిదనమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనలోని బాధ, మన దుఃఖము అలానే కాకుండా మన సమస్య ఏదైతే ఉంటుందో అది తీసేయటానికి, దాని నుంచి మనం బయటపడటానికి, అలానే కాకుండా మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి రూపాయి బిళ్ళ మనకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఈ రూపాయి బిళ్ళను మన దగ్గర మనం పెట్టి పడుకున్నట్టు ఇతరులకు చెప్పుకోకూడదు, మనం రహస్యంగా చేసుకోవాలి. ఈజీగా చేతిలో పట్టుకున్నామా, సంకల్పం చెప్పుకున్నామా, అలానే కాకుండా ఏంటంటే కనుక మన దగ్గర పెట్టుకున్నామా, పడుకున్నామా అన్నట్టుగా వదిలేసుకోవాలి. అలా వదిలేసిన తర్వాత తెల్లారు లేచిన తర్వాత మీ ఇష్టం అండి, రూపాయి బిళ్ళ మన దగ్గర పెట్టుకోకూడదు, దానం చేసుకోండి, హుండీలో వేసుకోండి, ఇంకా అది మీ ఇష్టం. కానీ సమస్య అయితే పోతుందండి, ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆ సమస్యకు పరిష్కారాన్ని ఆ భగవంతుడే చూపుతాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ సమస్య నుంచి మనం బయటపడే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి నమ్మకంతో సోమవారం పూట ఎవరైతే పరిహారాన్ని ఆచరిస్తారో వారికి ఫలితం వస్తుందన్నమాట. కాకపోతే ఒక్క సోమవారానికి 100% ఫలితం అయితే రాదు. 1కి 2 సోమవారాల పాటు ఈ పరిహారం అయితే ఆచరించండి. అంటే చేస్తుంటే మీకు అర్థమైపోతుందన్నమాట. మళ్ళీ ఏంటంటే కనుక ఫలితం ఒకసారి చేస్తే రాకపోయినా దానికి ఏంటంటే కనుకనండి మన గ్రహాల బలము, అలానే కాకుండా భగవంతుడి యొక్క అనుగ్రహము లేకపోవటం వల్ల కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనకి ఏంటంటే పరిహారం పనిచేయదనమాట. అలాంటప్పుడు కూడా 1కి 2 సార్లు చేసుకుంటేనే ఆ పరిహారం మనకు సిద్ధిస్తుంది. చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. రూపాయే కదా అనుకోకండి, రూపాయితో మీరు ఏది చేసినా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించేసుకోండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. రూపాయి బిళ్ళకు సంకల్పం చెప్పినప్పుడు ఏమవుతుందంటే కనుక రూపాయి డబ్బు కదండి. ఈ డబ్బు ఏంటంటే కనుక లక్ష్మీ రూపం అనమాట. అలా ఏంటంటే ఆ తల్లి మనలో ఉండే నెగిటివ్ని తీసేస్తుంది, బాధని తీసేస్తుంది, మన సమస్యకి ఏంటంటే కనుక తగు పరిష్కారాన్ని ఇస్తుంది అనమాట. ఆ పరిష్కారం చూపుతుంది. ఆ మార్గంలో మనం ప్రయాణిస్తాము. ఆ మార్గాలలో ఏంటంటే కనుక మన సమస్యల్ని మనం తీర్చేసుకోగలుగుతామండి. కాబట్టి మనకు అంటే ఫలితం ఉంటుంది. 1కి 2 సార్లు చేసుకోవటం వల్ల అధికంగా ఫలితాలు అయితే పొందగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పటం జరుగుతుంది. సోమవారం పూట రాత్రి పూట పడుకునేటప్పుడు మాత్రమే పరిహారం చేయాలి. మిగతా సమయాలలో చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే ఉండదనమాట. ఎందుకంటే రాత్రంతా కూడా మనం దిండు కింద పెట్టుకున్న, జేబులో పెట్టుకున్నది మనతో ఉంటుంది. కాబట్టి మనలో ఉండే చెడంతా కూడా అది తీసేసుకుంటుంది. మన సమస్యను కూడా ఆ రూపాయి బిళ్ళ అంటే లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్నప్పుడు, అలా తీసేసుకున్నప్పుడే ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను మనం చూడగలుగుతామని మనకు ఇలా పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము సోమవారం పూట ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఇప్పుడు చెప్పేది చేసేసుకోండి, సరిపోతుంది. రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఎక్కువగా అండి కొంతమందిని మనం గమనిస్తాం, చూస్తూ ఉంటాము. పర్సులో ఎప్పుడు కూడా అంటే డబ్బు పెడుతూ ఉంటారు. పెట్టేటప్పుడు ఏమవుతుందంటే కనుక బాగానే పెట్టుకుంటాం. పెట్టేటప్పుడు ఎంతో కొంత డబ్బునైతే మనం పెట్టుకుంటాం మన ఖర్చులకు తగ్గట్టు, మనం పర్సులో ఎంత డబ్బు ఉండాలని. కానీ కొంతమంది పర్సును చూసుకున్నట్టయితే కొన్నిసార్లు మన పర్సులో కూడా ఇప్పుడు మనం 1000 రూపాయలు పెట్టుకొని బయటకు వెళ్ళామనుకోండి, రూపాయి కూడా మిగలకుండా తిరిగి వస్తాము. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక రూపాయి కూడా మన దగ్గర లేక కొన్నిసార్లు మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఏం చేయాలో కూడా మనకు అంటే అసలు అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కనుక డబ్బు మా చేతిలో అస్సలు నిలవదండి, నీళ్ళ కంటే కూడా ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు వృధా ఖర్చులు ఎలా అవుతాయో తెలియదు. డబ్బు తీసుకెళ్లేటప్పుడు బాగానే సంతోషంగా తీసుకెళ్తామా, అక్కడ ఖర్చు చేస్తామా, వచ్చిన తర్వాత మేము చాలా బాధపడతాము. డబ్బు మా చేతిలో గుంట మేము ఎంత తీసుకెళ్తే అంత ఖర్చు అయిపోతూనే ఉంటుంది, అస్సలు మిగలదని బాధపడే వారికి ఇప్పుడు ఉపయోగపడే పరిహారం అనమాట. ఏంటంటే కొద్దిమంది చేతిలో ఏంటంటే డబ్బు ఆడదండి, డబ్బు ఉండదనమాట, నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అది కొన్నిసార్లు ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక మనకండి చాలా వరకు కూడా కొంతమందికి ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉండే వాళ్ళకి ఏంటంటే డబ్బు వాళ్ళ చేతిలో ఆడుతూ ఉంటుంది, బాగా డబ్బు అనేది కనిపిస్తూ ఉంటుంది. దైవానుగ్రహం లేకపోవటం వల్ల అంటే అలానే కాకుండా ఏంటంటే ఇంకొకటండి, ఇక్కడ మనకు గ్రహస్థితుల మార్పుల వల్ల కూడా ఏంటంటే డబ్బు చాలా వరకు కూడా వృధా ఖర్చులు అవుతుందన్నమాట. కొన్ని ఏంటంటే మనము కొన్ని వస్తువులు కావచ్చు, కొన్ని సామాన్లు కావచ్చు, మనం తీసుకోకూడదు అనుకుంటాం, కానీ ఆటోమేటిక్గా అది తీసుకుంటాం. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక ఇలాంటి చిన్న చిన్న అంటే ఇబ్బందులు ఉండటం వల్ల అలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత అయ్యో ఇది తీసుకున్నానని బాధపడతారు. అలా జరగకుండా ఉండటానికి, వృధా ఖర్చులు తగ్గటానికి, డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోకుండా మన దగ్గర అంటే మితిగా ఉండటానికి, అలానే కాకుండా దైవానుగ్రహం కలగటానికి, దేవుడి యొక్క అనుగ్రహంతో ఇంకా మన దగ్గరికి సంపాదన రెండింతలు పెరగటానికి, మన సంపాదన పెరిగించుకోవటానికి కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే ఈ విధంగా ఉపయోగపడుతుందండి. ఇది కూడా మీరు ఆచరించండి, మీకు అర్థమైపోతుంది. అలా మీకేంటంటే తెలిసిపోతుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళను తీసుకుని పాలతో మాత్రమే కడగాలండి. సోమవారం పూట ఉదయం పూట మనము శివయ్యకు దీపం పెట్టేటప్పుడు పాలతో ఈ యొక్క రూపాయి బిళ్ళని శుభ్రం చేసుకోవాలి. మీ ఇంట్లో పాలుంటాయి కదా, చల్ల పాలైనా సరే, అంటే కాచి చల్లారినవైనా సరే, లేదంటే నార్మల్గా అప్పుడప్పుడు మనం తెచ్చుకుంటాం కదా వాటితోనైనా సరేనండి, పర్వాలేదు. పాలతో మాత్రమే శుభ్రం చేసుకోండి. అలా పాలతో శుభ్రం చేసిన తర్వాత దానికి ఏంటంటే కనుక మీరు అంటే కొంచెం అంటే పసుపుతో ఇలా బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత దీపారాధన చేసేటప్పుడు మనము అంటే శివుడికి బిల్వపత్రం మనం సమర్పిస్తూ ఉంటాం కదా, ఆ బిల్వపత్రానికి కుంకుమ పసుపు పెట్టి దానిపైన ఈ రూపాయి బిల్లును పెట్టి శివుడి పటం ముందు పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఆ డబ్బుకు ఇంకా అతీత శక్తి కలుగు అంటే యాడ్ అవుతుంది, అతీత శక్తిని గ్రహించుకుంటుంది ఆ డబ్బు. ఆకు మీద పెట్టినప్పుడు ఏమవుతుందంటే కనుక దానిలో ఏంటంటే కనుక శక్తి ఇంకా ప్రేరేపిస్తుంది అనమాట. అంటే డబ్బు పెరగటానికి అవకాశం ఉంటుంది ఇక్కడ. అలా మనము అంటే మనం నార్మల్గా మీకు మారేడు దళం దొరికితే అది పెట్టుకోండి, లేకపోతే నార్మల్గా ఆ యొక్క సమయంలో మీరు రావి ఆకు కావచ్చు, తమలపాకు కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ కింద డైరెక్ట్గా పెట్టకుండా ఇలా ఆకు మీద పెట్టి దానికి పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత దేవుడి పటాల దగ్గర పెట్టుకోవాలి. అంటే శివుడి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకొని అనంతరం దాన్ని తీసేసి మీ పర్సులో అంటే సీక్రెట్గా పెట్టుకోండి, ఎవరికి చెప్పకుండా, ఎవరికి తెలియకుండా, మీకు మాత్రమే తెలిసేలాగా మీరు పెట్టేసి వదిలేయండి. చూడండి, డబ్బు అనేది ఎప్పుడు కూడా మీ పర్సులో కనిపిస్తుంది. ఈ రూపాయి బిళ్ళ పెట్టుకున్న తర్వాత మీకు అర్థమైపోతుందండి, మీకు అంటే తెలిసిపోతుంది అనమాట. పెట్టక ముందుకు డబ్బు ఎలా ఖర్చు అయిపోయింది, పెట్టిన తర్వాత డబ్బు ఎలా మీ దగ్గర ఉంటుంది. కనీసం ఒక 100-200 మన పర్సులో ఉండే అవకాశం అయితే మనం మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి చక్కగా.
సోమవారం పూట ఈ రెండు పరిహారాలు చేసుకోండి, ఫలితం పొందండి, శివానుగ్రహాన్ని కూడా పొందండి. మీకుండే
కొన్ని రకాల సమస్యల్ని కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే బాగా కలిసి వచ్చేలాగా చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి రేపు ఏంటంటే కనుకనండి మనకు సోమవారముతో కూడి ఏకాదశి వస్తుంది కాబట్టి స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ఈ విధంగా స్నానం చేయటం వల్ల అయితే మీకు జన్మ జన్మల దరిద్రాలు పోతాయండి. జన్మ జన్మల దరిద్రాలు పోతాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోవటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే మీరేంటంటే రేపు ఏకాదశి సోమవారం కాబట్టి గంధము పసుపుని మన నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక నీటిలో గంధము అలానే కాకుండా పసుపుని వేసుకుని స్నానం చేయండి. చిటికెడు చిటికెడు వేసుకుంటే చాలు, ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఏకాదశి ఏంటంటే నెలలో అంటే ప్రతి నెలలో వస్తూనే ఉంటుందండి. కాకపోతే ఇలా తిదివార నక్షత్రాలతో కలిసి వస్తుంది కదా, దానికి కొంచెం శక్తి అధికంగా ఉంటుందన్నమాట. రేపు సోమవారంతో కూడి రావటం చాలా విశేషమండి. అందుకే మీరు ఏంటంటే కనుక మీ ఇంట్లో కానీ శివాలయం ప్రాంగణంలో కానీ ఈ విధంగా దీపం పెడితే అదృష్టము ఐశ్వర్యంతో పాటు ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక దరిద్రుడు కూడా కుబేరుడు అవటంతో పాటు మనకేంటంటే కనుక మంచి జరుగుతుంది. జాతక దోషాలు, జాతక సమస్యలు శని పట్టి పీడిస్తుంది, ఇబ్బంది పెడుతుంది. జీవితాన్ని ఏంటంటే కనుక చాలా అంటే కిందికి మీదికి చేసేస్తూ ఉంటుంది కదండి. మన జీవితం ఏంటంటే అతలాకుతలమైపోతూ ఉంటుంది కదా. జాతక దోషాలతో, జాతక సమస్యలతో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. రాహుకేతు ప్రభావాలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మనము అంటే రాహుకేతు ప్రభావాలతో పాటు గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం, గ్రహాలు నీచ స్థాయిలో నడవటం, అలానే కాకుండా గ్రహాల్లో అంటే తీవ్రమైన ఇబ్బంది రావటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఏంటంటే దీపారాధన చేసుకోండి. మీరు శివాలయం ప్రాంగణంలో దీపం పెట్టినా మీకేంటంటే జాతకం మారుతుంది. మీ ఇంట్లో మీరు ఈ విధంగా దీపం పెట్టినా మీ జాతకం మారుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుకనండి మన దరిద్రం పోతుంది. దీపం పెట్టడం వల్ల జాతకం మారుతుంది. దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి ఉంటుంది. lakshmidevi anugraham కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీపం అనేది ఈ విధంగా పెట్టండి. ఇలా పెట్టేసి మీరేంటంటే చక్కగా ఫలితం పొందండి. మనం ఎలాగో ఏంటంటే కనుక ఉదయం అంటే దీపం పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి దీపాన్ని ఈ విధంగా పెట్టుకోండి. మనకు చాలా వరకు కూడా శని మనని పట్టి పీడిస్తుంది కదండి. పీడించేటప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. శని ఉందనుకోండి, మనం ఏ పని చేసినా కానీ కలిసి రాదు. శని వల్ల చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. పనులన్నీ కూడా వాయిదా పడిపోతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా దీపం పెట్టడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ దీపం సోమవారం పెట్టేది ముఖ్యంగా చాలా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వీలుంటే మీరు 7:30 నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలోనే దీపం పెట్టుకోండి. లేదు ఆ సమయాలలో కుదరదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కనీసం అండి 11 గంటల 56 నిమిషాల లోపైనా సరేనండి దీపం పెట్టండి. ఆ తర్వాత మళ్ళీ మనం సాయంత్రం అంటే 5 గంటల 47 నిమిషాల నుంచి మొదలుకొని 7:16 వరకు పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ఉదయం పెట్టే దీపానికి కొంచెం ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఉదయం పూట దీపం పెడితే చాలా మంచిది. ఎలాగైతే ప్రతిదినం దీపం పెడతామో అలాగే పెట్టుకోవాలండి, ఇందులో పెద్దగా మార్పులు ఏం లేవు. కాకపోతే శనిబాధలు అధికంగా ఉండేవారు మనం ఏంటంటే కనుక 7 ఆవగింజలు తీసుకుని అందులో దీపంలో వేసేసి మన శనిబాధలన్నీ కూడా పోవాలని సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా శని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. శని నుంచి మనం ఏంటంటే బయటపడగలుగుతాము. శని అనేది మన యొక్క జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. అలానే మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఒకవేళ వీలుంటే మీరు ఆవగింజలు వేసుకొని దీపం పెట్టుకోండి. నార్మల్గా మనం ఆవాలు మాత్రమే వేయాలి, లెక్క పెట్టుకుంటూ 7 వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మాకు చాలా వరకు కూడా అండి అసలు ఏ పని చేసినా కానీ కలిసి రాదండి. ఎందుకు కలిసి రాదో మాకు తెలియదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తు పెట్టుకోండి. మీరేంటంటే కనుక ఈ విధంగా దీపం పెట్టుకోండి. మీరేం చేయండి అంటే కనుక దీపంలో అండి ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి, దీపంలో ఒక తులసి ఆకుని వేసేసి దీపం పెడితే చాలా మంచిదండి. తులసి ఆకుని వేసి దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ముఖ్యంగా. ఎందుకంటే తులసమ్మ అంటేనే లక్ష్మీదేవి కదా. కాబట్టి ఏంటంటే అమ్మవారి రూపంగా మనం భావించుకుని పూజ చేసుకుంటూ ఉంటాం. తులసి ఆకులు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. తులసి ఆకులు అత్యంత శక్తివంతమైనవిగా పరిగణిస్తారు కాబట్టి తులసి దళాన్ని ఒక్కటే తీసుకోవాలి, ఎక్కువగా కూడా అవసరం లేదు. ఆ ఒక్క ఆకుని చిన్నది తీసుకోవాలి, పెద్దది అవసరం లేదు. ఎందుకంటే మన ప్రమిద ఇప్పుడు చిన్నగా ఉందనుకోండి, మనం పెద్ద ఆకు వేస్తే అది అంటే చూడటానికి బాగుండదు. కాబట్టి చిన్న ఆకును తీసుకోండి, ఒక తులసి దళాన్ని తీసుకోండి. తీసేసుకొని మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వాలి, పనుల్లో చాలా చక్కగా రాణించాలి, పనుల వల్ల మీకేంటంటే కనుక ఇబ్బంది ఉండకూడదు అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని మీరు ఏంటంటే దీపంలో ఒకటే ఒక తులసి దళాన్ని వేసేసి దీపారాధన చేసుకోండి. మీకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం లభిస్తుంది. ఇలానే కాకుండా చక్కగా అభివృద్ధి ఉంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో ఏంటంటే కనుక ఇబ్బంది అనేది ఉండదండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందని మనకి ఏంటంటే కనుక పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి నమ్మకంతో ఏంటంటే కనుక ఈ విధంగా దీపం పెట్టండి. రకరకాలుగా దీపారాధన చేస్తారు, రకరకాలుగా ఏంటంటే కనుక దీపం పెట్టుకుంటారు. కానీ ఇలా తిదివార నక్షత్రాలు ఈ విధంగా దీపారాధన చేయటం మాత్రం మంచిదండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని మనం చూస్తాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాం. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకోగలుగుతాం. కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఈ విధంగా దీపం పెట్టండి. అలానే కాకుండా యాలక్కాయని వేసి దీపం పెట్టొచ్చు, లవంగాన్ని వేసి దీపం పెట్టొచ్చు, బెల్లాన్ని వేసి దీపం పెట్టుకోవచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మిరియాలను కూడా వేసి దీపం పెడతారు, పంచదారను కూడా వేసి దీపం పెడతారండి. ఎందుకంటే పంచదార ఏంటంటే కనుక తీపి వార్తలు అంటే తీపి కబుర్లను తెచ్చిపెడుతుంది. శుభకార్యాలు చేసే అంటే చేయాలనుకునేవారు పంచదారను వేసి దీపం వెలిగిస్తారు. కాబట్టి ప్రయత్నించండి.